అందరికీ నా నమస్కారం అండి. Welcome to Krupanidhi Infra project and construction. ఈరోజు మనం ఇందిరమ్మ కాలనీ ఇల్లు స్టార్ట్ అయింది తెలంగాణలో. మేము కట్టే ఇల్లు వరకు మేము ప్లాన్లు వేసామండి. ప్లాన్లు వేసి ఎంత ఖర్చు అవుతుంది ఏందనేది పూర్తి ఇన్ఫర్మేషన్ మేము ఇవ్వటం జరిగింది. దాంట్లో గవర్నమెంట్ ఇచ్చేది ఫైవ్ ల్యాక్స్లో మనకి ఇల్లు కట్టుకోవడం చాలా కష్టం అండి. ఫైవ్ ల్యాక్స్లో కట్టుకోవాలంటే మినిమం మనకి సైజు పదిహేను ఇరవై సైజు అయితేనే మనకి ఫైవ్ ల్యాక్స్లో వాళ్ళు ఇచ్చిన అమౌంట్లో మనం కట్టుకోవడానికి కుదిరిద్ది. మిగతా లేదు కొంచెం మనం డబుల్ బెడ్రూమ్ కొంచెం బాగా క్లాసిక్గా కట్టుకోవాలంటే మీ చేతి నుంచి ఫైవ్ ల్యాక్స్ కానీ సిక్స్ ల్యాక్స్ కానీ పెట్టుకోవాలి. లేదంటే అమౌంట్ సరిపోదండి. ఫైవ్ ల్యాక్స్లోనే కట్టుకోవాలి అనుకుంటే సైజు పదిహేను ఇరవై, మళ్ళీ మెట్లు ఏం లేకుండా ఓన్లీ రౌండ్ షేప్లో ప్లింత్ ఏరియా వరకే వచ్చిందండి. దాంట్లో కూడా ఒక బెడ్రూము, చిన్న హాలు, కిచెన్. దాంట్లో కూడా మనకి దీంట్లో లేబర్ కాస్ట్ మనకి two lakhs two and half lakhs అయ్యింది కాబట్టి వాళ్ళు ఇచ్చే అమౌంట్ సగం లేబర్కే పోయింది. కాబట్టి మనం కట్టుకోవడానికి వీలు కాదండి. మీరు మంచిగా కట్టుకోవాలనుకుంటే వాళ్ళు ఇచ్చే అమౌంట్ కాక మీ చేతి ఫైవ్ ల్యాక్స్ పెట్టుకుంటే ఎక్సలెంట్గా మీరు డబుల్ బెడ్రూమ్ కట్టుకోవచ్చు. గవర్నమెంట్ ప్రకారం అయితే మనకి నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల తొంభై లోపు ఉండాలండి. దాని ప్రకారం అయితేనే మనకి బిల్లులు రిలీజ్ అవుతాయి. మీరు ఫస్ట్ రెండు ల్యాక్స్ మీరు టూ ల్యాక్స్ ఖర్చు పెట్టుకుంటే వన్ ల్యాక్ వాళ్ళు ఇస్తారు. బ్రిక్ వర్క్ వన్ ల్యాక్స్ ఇస్తారు. స్లాబ్కి వన్ అండ్ హాఫ్ కానీ టూ ల్యాక్స్ కానీ ఇస్తారు. పని అంతా అయిన తర్వాత వన్ ల్యాక్ ఇస్తారు. కాబట్టి మీరు ఫైవ్ ల్యాక్స్లో అయిద్దని మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవాలని స్టార్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఫైవ్ ల్యాక్స్ అప్పు కానీ లేదంటే ఎక్కడికైనా మీరు లోన్ కానీ పెట్టుకొని ఇల్లు పూర్తి చేసుకోవచ్చు. కనుక మేము కట్టిన ఈ ప్లాన్స్, ఈ ఇల్లు మీరు అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఏ మెటీరియల్ వాడుతున్నాము, ఎంత కాస్ట్లో కడుతున్నారు అనేది మీ వీడియోలో కంపల్సరీగా తెలుసుకోండి. మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Krupanidhi Infra project and construction. ఈరోజు మనం ఈ పద్దెనిమిది ఇరవై ఎనిమిది ముప్పై మూడు సైజ్ అండి. పద్దెనిమిది ముప్పై మూడు సైజు. దీనికి ఇది మనం డబుల్ బెడ్రూమ్ కట్టుకోవచ్చు, సింగిల్ బెడ్రూమ్ కట్టుకోవచ్చు. ఇది ఈస్ట్ ఫేస్ చూడండి, మనకి ఈస్ట్ ఫేస్ అండి. ఇది కిచెన్ ఆరు పాయింట్ ఎనిమిది ఇంటూ తొమ్మిది కిచెన్, బాత్రూమ్ ఐదు ఇంటూ నాలుగు, సెకండ్ బాత్రూమ్ కూడా బెడ్రూమ్ అటాచ్ ఉంటుంది. హాలు ఇరవై ఐదు ఒకటి ఏడు రెండున్నర, బెడ్రూమ్ తొమ్మిది పాయింట్ పది అడుగులు మాస్టర్ బెడ్రూమ్ అండి. పక్కన మన ఖాళీ స్థలం ఉంది, అది బెడ్రూమ్. కానీ ఈ ప్లాన్లో మీ సింగిల్ బెడ్రూమ్ కావాలన్నారు ఉన్నారు, మేము కట్టేటప్పుడు చేంజ్ చేస్తాం. మేము ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ మీకు అప్డేట్ కావాలన్నా కూడా ప్రతిదీ మేము ఇస్తామండి, మీరు తెలుసుకోవచ్చు.
ఈ ప్లాన్ మొత్తం మనకి ఎంత కాస్ట్ అయింది, ఏంది ఈ సైజులో అని మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. పూర్తిగా మీరు డీటెయిల్స్గా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమైందండి. కొత్తగా ఛానల్ పెట్టాం కాబట్టి మేము మీకు సపోర్ట్ ఎంత అవసరం, పూర్తి ఇన్ఫర్మేషన్ మీ బడ్జెట్ ఎంత అనేది కూడా మాకు తెలియపరిస్తే మేము కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. మేము ప్లాను ప్లాన్ వేసి మేము దాన్ని గీసి ఎస్టిమేషన్ వేసి పంపిస్తాం. మా వీడియో పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మాకు మా క్వాలిటీ ఏంటి, మా పద్ధతి ఏంటి అనేది వాళ్ళకి తెలిసింది. అలాగే దీనికి సంబంధించి ఇందిరమ్మ కాలనీ అనేది ఇది మనకు ఆరు వందల తొంభై అడుగులు వచ్చింది. దీనికి మనం ఇందిరమ్మ కాలనీ సంబంధించి ఇల్లు ఇది మనకి టెన్ ల్యాక్స్ అబవ్ అవుతుందండి. ఇది మనకి వాళ్ళు ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు, గవర్నమెంట్ ఫైవ్ ల్యాక్స్ పెట్టుకోవాలి. కాబట్టి ఈ ప్లాన్ ఖర్చు అయింది, డీటెయిల్స్ ఏంది, ఎంత ఖర్చు అయింది, ఏ ఐటమ్స్ వాడుతున్నారు, ఎంత అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాం. ప్లాన్ ఇంకోసారి మరి చూడండి. దీని కాస్ట్ పది లక్షలండి. దీనికి ఏం ఐటమ్స్ వరకు వస్తాయి అనేది మీరు దీని కాస్ట్ మనకి టెన్ ల్యాక్స్ అబవ్ అండి. మీకు ఏం ఐటమ్స్? ఫుటింగ్స్, పిల్లర్స్, బేస్మెంట్, పింతి beam, beam, soil, septic tank, sump two lakhs ఖర్చు వచ్చింది. అలాగే రెండోది రెండో point bricks work, sand, cement, మన మేస్త్రి వర్క్, రెడ్ బ్రిక్స్, దీని ఖర్చు లక్ష యాభై వేలు వచ్చింది. ఇంక్లూడ్ కలిపి వచ్చిందండి, సిమెంట్ అన్ని కలిపి వస్తాయి. మూడో point pillars, slab include steel, cement, కంకర్, లేబర్ అంతా కలిపి ఇంక్లూడ్ లక్ష యాభై వేలు వచ్చింది. ఇంక్లూడ్ మా ప్లంబింగ్ అరవై వేలు వచ్చిందండి. దీంట్లో పైప్స్, ట్యాప్స్, లేబర్ కూడా మనకు వచ్చింది. Plastering out side in side మనకి వన్ ల్యాక్ వచ్చింది. ఇది కూడా ఇంక్లూడ్ అండి, రెండు కలిపి మొత్తం కలిపి వస్తాయి. తర్వాత టైల్స్ వన్ ల్యాక్. దీంట్లో టైల్స్ కొనడానికి కానీ మనకి లేబర్ వర్క్ కానీ దాంట్లో సిమెంట్ కానీ సిగ్ కానీ శాండ్ కానీ కలిపి వస్తాయి. తర్వాత main door, grill, U P V C windows, bathroom, bedroom doors, తర్వాత యాభై కేజీల గేటు అంతా కలిపి వన్ ల్యాక్. దీంట్లో అన్ని కలిపి వస్తాయి, ఇంక్లూడ్ కలిపి వస్తాయి. తర్వాత ఎలివేషన్ యాభై వేలు. మనం సపరేట్ మంచి ఎలివేషన్ చేసుకోవాలనుకుంటే బిల్లు రిలీజ్ అయిన తర్వాత ఎలివేషన్ చేసుకోవాలండి. ఎలివేషన్ చేస్తే వాళ్ళు బిల్లు ఇవ్వరు కనుక మనకి యాభై వేలు ఖర్చు వచ్చింది. పెయింట్, ఏషియన్ పెయింట్ కానీ ఏదైనా కానీ మనం మనకు నచ్చిన పెయింట్ వేసుకోవచ్చు. దాని యాభై వేలు వచ్చింది. అలా ఎలక్ట్రికల్ సామాను డెబ్బై వేలు అయితే దీని ఇంక్లూడ్ వైరు ప్లస్ అంతా కలిపి వచ్చిందని మొత్తం టోటల్ పది లక్షల ముప్పై వేలు ఖర్చు వచ్చింది. ఇందిరమ్మ కాలనీ ఇచ్చే ఐదు లక్షలు సరిపోవండి. మీరు ఒక ఐదు లక్షలు వేసుకుంటే మీ ఆ ప్లాన్ ప్రకారం ఒకటి దీనికి మనం ఏం క్వాలిటీ వాడుకోవచ్చు అనేది కూడా మీకు వివరిస్తాను చూడండి.
టెన్ ల్యాక్స్లో ఇరవై నాలుగు డబుల్ బెడ్రూమ్ ప్లాన్కి మెటీరియల్ వాడేది bricks work Gangavathi and Raichur. అంటే మరి మీ ఏరియాలో అది మీరు తక్కువ బడ్జెట్లో వేసుకోవచ్చు. గుడ్ స్టీల్ అంటే లోకల్ స్టీల్ మంచిది ఏదైనా వేసుకోవచ్చు. ఆల్ట్రాటెక్ సిమెంట్ వాడచ్చు ఓన్లీ స్లాబ్కి, పిల్లర్స్కి. తర్వాత బ్రిక్ వర్క్కి వేరే అదర్ సిమెంట్ వాడండి. తర్వాత రెండు గుమ్మాలు ఈపీసీ బెడ్రూమ్ కానీ బాత్రూమ్ కానీ, తర్వాత బాత్రూమ్ కూడా అయ్యే వస్తాయి. టూ బై టూ టైల్స్ లేదా కటింగ్ పీసులు వేసుకోవచ్చు. వుడ్ డోరు, సింగిల్ డోరు మనకి రేంజ్ మూడు వేల రేంజ్ మాత్రమే పెట్టుకోవాలి. ప్లంబింగ్ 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 మనం సుధాకర్ పైప్స్ లేదంటే వెదర్ మీకు నచ్చింది వేసుకోవచ్చు. బాత్రూమ్ టైల్స్ బాక్స్ రేటు మూడు వందలు మాత్రమే మనం పెట్టుకోవాలి. Asian paint Window buzzer range litre మూడు వందలు యాభై మాత్రమే పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టుకుంటే కాస్ట్ ఎక్కువ ఇది. పెయింట్ అవుట్ సైడ్ కూడా వేసుకోవచ్చు. ఇండియన్ ఎస్టియన్ లోకల్ వాడాలండి, కంపెనీ వాడకూడదు. ట్యాప్స్ ఎన్ ఎల్ఎంకి వాడచ్చు, అది నార్మల్ బ్రాండే కాబట్టి అది మంచి లైఫ్ వచ్చింది, పెద్దగా రిపేర్ రావు. జిఎంసీ స్విచ్లు వైరు గోల్డ్ మెడల్ వాడుకోవచ్చు, ఆ రేట్లో వచ్చింది. వాసవి కరెంట్ పైప్స్ వాడుకోవచ్చు. మెయిన్ డోరు గుమ్మాలు థిక్నెస్ మూడు ఇంటూ నాలుగు, హైంగ్ హైట్ ఉన్న మూడు ఫీట్లు మూడున్నర ఇంచ ఇండియన్ టేక్ వాడుకోవచ్చు. ముప్పై వేలు డోరు రెండు కలిపి వస్తాయండి, ముప్పై వేలకి వచ్చింది. మన ఇచ్చిన బడ్జెట్లో అంతవరకే పెట్టాం లిమిట్. ప్లాస్టర్ ట్యాంకీ వచ్చింది. తర్వాత సెప్టిక్ ట్యాంకు యూజింగ్, తర్వాత మన ఐదు వేల లీటర్లు మనం తయారు చేసుకోవచ్చు. స్టెప్స్ రైలింగ్ పెట్టుకోవచ్చు, అది పదివేలు అయింది, ఇబ్బంది లేదు. యూపీసీ విండోస్ లేదని మీ చెక్క ఏదైనా పెట్టుకుంటే కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ పెట్టుకోవచ్చు. మన చుట్టూ ఫేర్ బెడ్ వాళ్ళు కూడా వచ్చింది, విండోస్ గ్రిల్ కూడా వస్తుంది, గేట్ వచ్చింది, సింక్ వచ్చింది. తర్వాత చుట్టూ ఒక అడుగు స్లాబ్ వచ్చింది. ముఖ్యంగా ఎన్ని మనం ఈ మెటీరియల్ ఈ రకంగా మనం వాడుకోవచ్చు అండి. తర్వాత ఈ ఇందిరమ్మ కాలనీ సంబంధించి ఈ విధంగా మన ఐటమ్స్ వాడుతూ బిల్డర్కి ఇచ్చినా, మీరు కన్స్ట్రక్షన్ ఎవరికైనా ఇచ్చినా కూడా ఈ రకంగా వాడుకోవడానికి ఛాన్స్ ఉంది.